Reddy land ఆయన ఆస్తులు ఏమైనా వెళ్తుండా లేకపోతే ఉద్యోగం చేసుకున్నాడు ఆయన ల్యాండ్ అంటే తెగిస్తే ఇంతకంటే తెగిస్తా అని మాట్లాడతాడు. అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలేనా అవి? అసలు ఒక రౌడీ లాగా బిహేవ్ చేస్తున్నాడు, రౌడీ లాగా మాట్లాడుతున్నాడు.
యానిమల్స్ లేవు, ఇదంతా కూడా గుంట నక్కల కథ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు.
జింకలు, పులులు, సింహాలు లేవు అధ్యక్ష. చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
గుంట నక్కలని మమ్మల్ని అన్నాడు. అవును, మేము గుంట నక్కలమే, కాకపోతే మీలాగా పంది కుక్కలం అయితే కాదు కదా.
ఎన్నో మూగ జీవులను
అన్నిటి అండి, జమీన్ మనది, జల్ మనది, అన్ని మనవి.
400 హైదరాబాద్ ఇక్కడ జరిగిన ఫోటో కాదు అని చెప్తా ఉన్నారు.
కళ్ళేమన్నా నెత్తికున్నాయా? 3 డేస్ నుంచి ప్రతి ఒక్కటి లైవ్ లో అప్డేట్ అవుతుంది. కావాలంటే ఇక్కడికి రమ్మనండి. అసలు హైదరాబాద్ లో జింకలు ఉన్న పళంగా ఎట్లా వస్తాయండి? తీసుకొస్తారా ఎవరైనా?
ఒకప్పుడు
రిచ్ ఇన్ కల్చర్, అర్థమవుతుందా? తెలంగాణ డెవలప్ చేయాలంటే తెలంగాణ పూర్వ వైభవం తీసుకురావాలి. వాటర్, తెలంగాణలో ఎన్ని లేక్స్ ఉన్నాయి వాటికి పూర్వ వైభవం తీసుకురావాలి. తెలంగాణలో ఎన్ని నేటివ్ స్పీషీస్ ఉన్నాయి ఆ నేటివ్ స్పీషీస్ తీసుకురావాలి. ఎవడో ఎక్కడో ఎక్కడో ఆంగ్లోడ్ చేసిన బ్యూటిఫికేషన్ కానీ ఏదైనా కానీ ఇక్కడికి తీసుకొస్తా అంటున్నావు. నీకు సిగ్గుందా అని అడుగుతున్నా నేను ఈ రోజు. సిగ్గుందా నీకు అసలు? ఎక్కడ ఈ బ్యూటిఫికేషన్ అండి? ఎక్కడ ఏం తీసుకొస్తున్నారు?
ఇక్కడ డెవలప్ అవ్వడం వల్ల ఎంతో మంది స్టూడెంట్స్ కి రేపు పొద్దున జీవనోపాధి కలిగిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది.
ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో, జేఎన్టీయూలో, హెచ్సియులో ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు కల్పించండి. ఎంతో మంది అన్ఎంప్లాయ్ గా ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించమనండి ఫస్ట్. ఇక్కడ ఏముందండి? ఇక్కడ వాళ్ళు తీసుకోలేరు అనుకుంటున్నారా?
ప్రతి
ల్యాండ్ ఇక్కడున్న ప్రజలు తెలంగాణ ప్రజలు కాదా? తెలంగాణ ప్రజలే కదా. వాళ్ళు వీళ్ళు వేరెట్లయితారు? తెలంగాణ ప్రజల ల్యాండ్ అండి ఇది, ప్రజల ల్యాండ్. ఇక్కడ యూనివర్సిటీ ల్యాండ్, అందరి ల్యాండ్ ఇది. ఇంకోటి, ఇక్కడున్న బయోడైవర్సిటీ హైదరాబాద్ మొత్తంలో చూసుకుంటే ఇక్కడున్న రిచ్ బయోడైవర్సిటీ ఎక్కడ లేదు. ఈ ఫారెస్ట్ పోతే, ఇక్కడున్న ఫారెస్ట్ పోతే మనకు ఆక్సిజన్ సప్లై ఉండదు, ఇంకో ఢిల్లీ అవుతుంది. ఎంత థ్రెటనింగ్. అండ్ ఇంకోటి ఏం చేస్తున్నారండి ఇక్కడ? ఆక్షన్ చేసి ఏం చేస్తున్నారు?
అసలు కానీ ఏదైతే ఉందో వాళ్ళు ఎందుకు బయటికి రావట్లేదు?
ఎవరి
ఓన్లీ స్టూడెంట్స్ ఎందుకు బయటకు వచ్చి ప్రొటెస్ట్ కి అగెనెస్ట్ గా?
అందరూ కుమ్మక్కై లోపల కూర్చొని ఏసీలో కూర్చొని మంచిగా తాగుతున్నట్టున్నారు, అందుకని బయటకు రావట్లేదు. రమ్మనండి బయటకి, ప్రజలందరూ కలిసి రమ్మనండి బయటకి.
సో ఈ రోజు మీకు కావాల్సింది ఆ భూమియా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రకృతిని కాపాడాలనుకుంటున్నారా, లేకపోతే ఆ ప్రకృతిలో ఉన్నటువంటి మూగ జీవులను కాపాడాలని మీ ఉద్దేశం?
అన్నిటి అండి, ల్యాండ్ జమీన్ మనది, జల్ మనది, అన్ని మనవి. అన్నిటిని కాపాడాలనుకుంటున్నాం. ప్రజలు మనోళ్ళు, ప్రజలని కాపాడాలనుకుంటున్నాం. అక్కడ ఉండే ప్రతి జింక పిచ్చుక అన్నిటిని కాపాడాలనుకుంటున్నాం.
రేవంత్ ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారో ప్లీజ్.
మీరు ఏ వాక్యాలు అయితే చేస్తున్నారో అవన్నీ రండి, వచ్చి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎదురుగా నిలండి, మాట్లాడండి. అంతేగాని ఏసీ రూమ్ లో కూర్చొని మీకు ఇష్టం వచ్చిన వాక్యాలు చేయొద్దు, అబద్ధం మాటలని చెప్పొద్దు. గుంట నక్కలని స్ట్రైట్ గా వచ్చేయండి అండి. ఎక్కడో కూర్చొని అడగడం కాదు, అసెంబ్లీలో రౌడీలు లెక్క మాట్లాడడం కాదు, అసెంబ్లీలో కరెక్ట్ గా మాట్లాడండి. డెమోక్రటిక్ గా ఇక్కడ ప్రొటెస్ట్ జరుగుతుంది. మీరు డెమోక్రటిక్ గా ఉంటే లాఠీ చార్జీలు ఇవన్నీ చేయడం కాదు. రండి ఇక్కడికి, దమ్ముంటే ఇక్కడికి రా, వచ్చి మాట్లాడు, వచ్చి చూడు, జింకలు లేవేమో మేం చూపిస్తాం.
సో రాత్రి సమయంలో అక్కడ ఉన్నటువంటి మూగ జీవులు ఇక్కడ యూనివర్సిటీ లోపలికి వస్తున్నాయి అంటున్నారు, నిజమేనా అది?
అవును, లోపలికి వస్తున్నాయండి. నిన్ననే చాలా వచ్చినాయి. వాయిస్ ఆఫ్ ఎర్త్ అని ఒక పేజ్ ఉంటది, అందులో వెళ్ళి చూసుకోండి ఒకసారి. అన్ని లైవ్ అప్డేట్స్ వస్తున్నాయి. పిచ్చుకలు, జింకలు అన్ని బయటకు వస్తున్నాయి. ఎక్కడ పోతాయండి? ఎక్కడైనా ల్యాండ్ ఉందా? Gachibowli middle of the Hyderabad లో ఉన్నాం మనం. ఇంత హైదరాబాద్ లో జింకలు ఎక్కడ పోతాయి? అసలు మీకు కొంచెమైనా ప్రకృతి గట్ల ప్రేమ ఉందా?
తర్వాత నైట్
రిజిస్ట్రేషన్ చేయడం ఎప్పుడు స్టార్ట్ చేశారు?
రాత్రి 1 వీక్ బ్యాక్ వాళ్ళు మాకు నోటీస్ వచ్చి ఒక 10 డేస్ అయింది. ఆ రోజు ప్రొటెస్ట్ చేసినాము. ఆ తర్వాత కోర్టులో పిటిషన్ వేసినాము. ఆ పిటిషన్ జరుగుతుంది. అవేవి చేయకుండా ఉగాది హాలిడేస్ వచ్చినాయి. నైట్ నైట్ నిన్న నైట్ 100 బుల్డోజర్లు దిగడానికి అసలు రీజన్ ఏంటి? ఒక్క నైట్ లో 400 ఎకర్స్ ఫారెస్ట్ ని నువ్వు కట్ చేయించావు. ఇంత ఫోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది నీకు? అంతే ఫోర్స్ ఇంకా దేనికైనా ఉందా? దేనికి లేదు. కానీ ఒక ల్యాండ్ ని ఎంక్రోచ్ చేయడానికి నైట్ నైట్ దాన్ని ఖాళీ చేయించావు. నైట్ నైట్ బుల్డోజర్స్ వచ్చినాయి. అవన్నీ వీడియోస్ ఉన్నాయి నీకు. ఒకసారి ఇప్పుడు నడండి, వెళ్ళనిస్తున్నారా? వెళ్ళనియట్లేదు. మీడియాని ఎందుకు వెళ్ళనియట్లేదు అసలు వెనక్కి? అక్కడ ఇప్పుడు ఈ నిమిషం నేను మాట్లాడుతూ ఉంటే వందలాది చెట్లు కట్ చేస్తున్నారు.
సో అక్కడ జరుగుతూనే ఉంది,
జరుగుతూనే ఉంది, ఇప్పటికీ జరుగుతూనే ఉందండి.
సో సుప్రీం కోర్టు నుంచి వచ్చినటువంటి విషయం ఏంటంటే ఒక చెట్టు కట్ చేస్తే ఒక మనిషి ప్రాణం పోయినట్టు అన్నారు.
కరెక్ట్.
సో ఎస్, దాని గురించి మీరు ఏం చెప్తారు?
కంపెన్సేషన్ కాదు మాకు కావాల్సింది. ఇక్కడ ఈ ల్యాండ్, ఈ జమీను మనుషుల్ని, ప్రజలది. ఈ ల్యాండ్ కావాలి. కంపెన్సేషన్ కింద కోర్టు ఇస్తామన్నా కానీ ఈ ల్యాండ్ మనది. ఈ ల్యాండ్ మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న బయోడైవర్సిటీ రేపు హైదరాబాద్ కి ఊపిరి. ఇది పోతే ఇంకో నెక్స్ట్ ఢిల్లీ అవుతుంది. కాబట్టి ఏ కంపెన్సేషన్ లేకుండా మాకు ల్యాండే కావాలి.
సో చూస్తూ